పెంపుడు జంతువుల్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ వాటి ఆరోగ్యంతో పాటుగా వాటి నుండి మనుషులకు వ్యాధులు సంక్రమించకుండా ఉండేందుకు సకాలంలో వ్యాక్సినేషన్ అందించాలని రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా స్థానిక ఏరియా పశు వైద్యశాలలో ఏర్పాటు చేసిన పెంపుడు జంతువులకు ఉచిత వ్యాధి నిరోధక టీకాలు వేసే కార్యక్రమంలో స్థానిక పశు వైద్యశాఖ అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పెంపుడు జంతువులు ప్రేమించే అందరూ క్రమం తప్పకుండా వాటికి వ్యాక్సినేషన్ తప్పనిసరిగా వేయించాలన్నారు. జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధులను జునోటిక్ వ్యాధులుగా పిలుస్తారని, ఈ వ్యాధులపై ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం జులై ఆరవ తేదీన ప్రపంచ జూనోసిస్ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు.
అఫీషియల్స్కి, విచ్చేసిన డిపార్ట్మెంట్ డాక్టర్స్కి, యానిమల్ లవర్స్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం ప్రతి సంవత్సరం జూలై ఆరో తారీఖున మనం జరుపుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా యానిమల్ లవర్స్ అయిపోతా ఉన్నారు. ఇంతకుముందు పిల్లి ఎదురొస్తే వెహికల్ ఆపేసి ఇంట్లోకి వెళ్ళి మంచినీళ్ళు తాగి కాళ్ళు చేతులు కడుక్కొని కళ్ళు కూడా తుడుచుకొని నీళ్లతో అప్పుడు మొదలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు పిల్లే మనతో పాటు ప్రయాణం చేస్తా ఉంది. కాబట్టి రోజులు మారుతా ఉన్నాయి, ఆలోచనలు మారుతా ఉన్నాయి, నమ్మకాలు మూఢ నమ్మకాలు తగ్గుతా ఉన్నాయి. అలాగే ఎంత లవ్ చేస్తున్నా మన ప్రికాషన్స్ మనం తీసుకోవాలి. రీసెంట్ గా వైజాగ్ లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఫాదర్ అండ్ సన్. చాలా దురదృష్టకరం. పాపం కుక్క చనిపోయిన వన్ అండ్ హాఫ్ డేలో చైల్డ్, దాని తర్వాత ఫాదర్ కూడా చనిపోవడం అన్నది, ఇలాంటి సంఘటన చూస్తున్నప్పుడు మనం కూడా యాజ్ అన్ యానిమల్ లవర్ ఎంత ప్రేమ ఉన్నా మన ప్రాణం మీద కూడా మనం బాధ్యతగా ఉండాలి. హ్యూమన్ వ్యాక్సిన్స్ తీసుకోవాల్సినవి వాళ్ళు తీసుకోవాలి, యానిమల్స్ కి చేయాల్సినవి వాళ్ళకి చేయించాలి. ఎందుకంటే మన చేతిలో అవకాశం ఉంది. ఇప్పుడే చెప్తా ఉన్నారు, వెటనరీ డిపార్ట్మెంట్ నుంచి డ్రిల్ చేస్తా ఉన్నారు, ఒక యాక్టివిటీ చేస్తా ఉన్నారు. ఇంత లార్జ్ స్కేల్ వ్యాక్సినేషన్ అవైలబుల్ గా ఉంటూ, ఇంత టెక్నాలజికల్ గా అడ్వాన్స్డ్ గా ఉన్న మెడిసిన్స్ అన్ని ఉండగా మనం అలాంటి ఒక దురదృష్టమైన సంఘటన జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనుషుల పైన ఉంది. వ్యాధులు ట్రాన్స్ఫర్ కాకుండా తీసుకోవాల్సిన చర్యలు, అంటే ఒక వ్యాక్సినేషన్ కానీ జాగ్రత్తలు కానీ అన్నిటిని పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేసే దినోత్సవం ప్రతి సంవత్సరం ఇదే రోజున జరుగుతూ ఉంటుంది.
ఈ రోజున స్థానిక రాజమండ్రి వెటర్నరీ హాస్పిటల్, ఈ జిల్లాకి ఇదే హెడ్ క్వార్టర్స్. ఇక్కడ మనం ఒక డ్రైవ్కి తీసుకొని యానిమల్స్కి వ్యాక్సినేషన్ చేయడంతో పాటు యానిమల్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వ్యాక్సినేట్ చేసి ఫ్యూచర్లో ఏ విధమైన వ్యాధులు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అన్ని కూడా వారితో చర్చించే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో నేను కూడా భాగస్వాములు అవడం అన్నది యాజ్ యానిమల్ లవర్ అదృష్టంగా భావిస్తా ఉన్నాను. తెలియని అంశాలు కూడా తెలుసుకుంటా ఉన్నాం. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. జంతువుల్ని ప్రేమించడంతో సరిపోదు, వారు ఆరోగ్యకరంగా ఉంటూ మీరు కూడా ఆరోగ్యకరంగా ఎలా ఉండాలన్న దాని మీద కూడా అవగాహన చేసుకోవాలి. అది ఇక్కడ గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్లోని వాటిపైన డ్రైవ్ అవుతా ఉంది. తెలియ తెలియని వాళ్ళు తెలుసుకోండి, రండి, వ్యాక్సినేట్ చేయించండి మీ యానిమల్ కి. మీరు కూడా వ్యాక్సినేట్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాం.